ఇచ్చేది ఎలాగ ఇవ్వాలంటేనంట, రైట్ మోటివ్స్, అంటే మంచి ఉద్దేశాలతో ఇవ్వాలి. ఎలాంటి ఉద్దేశాలు? మంచి ఉద్దేశాలు. ప్రియమైన వారులారా, మీ అందరికీ తెలిసిందే, మంచి పంట పండాలంటే ఏం కావాలి? గుడ్ సీడ్ అంటే మంచి విత్తనాలు, గుడ్ వెదర్ అంటే మంచి వాతావరణం. అదేవిధంగా ప్రియమైన వారులారా, అప్పుడే మనకేమొస్తుంది? గుడ్ హార్వెస్ట్ వస్తుంది, అంటే మంచి పంట వస్తుంది. ప్రియమైన వారులారా, మరి లోకానుసారమైన ప్రజలు ఆ పంటను ఏం చేస్తారు? వాళ్ళు ఏదైనా చేసుకుంటారు, ఏదైనా చేసుకుంటారు. ఏం చేస్తారు? వాళ్ళకి మంచి పంట వస్తే వాళ్ళు దాని మీద మళ్ళీ వ్యాపారాలు చేసుకుంటారు, లేకపోతే లేకపోతే దాంతో ఎలాగ సుఖించాలో అని ఆలోచిస్తూ ఉంటారు, లేకపోతే దాన్ని ఏ విధంగా మరి చెడ్డ కార్యాలకి ఖర్చు పెట్టాలో అని వారు ఆలోచిస్తూ ఉంటారు. ప్రియమైన వారులారా, క్రైస్తవులు మరి ఏం ఆలోచించాలి అంటే, దేవుడు అంటున్నాడు, నువ్వు విత్తేది ఎలాగంట, మంచి ఉద్దేశాలతో నీవు దేవునికి విత్తుతూ ఉండాలి. ప్రియమైన వారులారా, ఒకసారి మనము ఆలోచిస్తూ ఉంటే, మనము ఇచ్చేటప్పుడు విచారంతో ఇవ్వకూడదు, అదేవిధంగా పిచ్చివారంగా ఇవ్వకూడదు. అంటే don't be sad givers, don't be mad givers. ప్రియమైన వారులారా, ఏంటంటే మ్యాడ్ గివర్స్ అంటే అర్థము, అందరూ ఇస్తున్నారు కదా బాగోదు, మనం ఇవ్వాలి. ఎలాగా? అందరు ఇస్తున్నారు, మనం ఇవ్వకపోతే బాగోదు. ఇలా కూడా ఇస్తారు కొంతమంది, ఏమన్నా అనుకుంటారేమో ఇవ్వకపోతే. దేవుడు అంటున్నాడు, గివ్ యాజ్ గ్లాడ్ గివర్, సంతోషముతో ఇచ్చేవాడిగా ఇవ్వాలి. నువ్వు ఎలా ఇవ్వాలట? సంతోషముగా. ఎవరో ఏదో అనుకుంటారని ఇవ్వద్దు, విచారంతో ఇవ్వద్దు. ఇస్తే ఎలాగివ్వాలి? సంతోషముగా ఇవ్వాలి. ప్రియమైన వార్లరా, మంచి ఉద్దేశాలతో ఇవ్వాలి. ఇచ్చింది దేవునికి, దేవుడు ఆశీర్వదించుకొలది దేవునికి మహిమార్థమై జీవిస్తానన్న ఉద్దేశంతో ఇవ్వాలి. ప్రియమైన వార్లరా.